Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రభు పేరిట శుభాది వందనాలు తెలియజేస్తున్నాం. ఈ నెల 25వ తారీఖు అనగా గురువారం సాయంత్రం మరి కొత్త వంతెన దుర్గాగ్రహారము ప్రవేశకాలువ గట్టు డ్రైనేజీ సెంటర్లో ఒక్కరోజు సువార్త కూడిక జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరిని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. సమయము సాయంకాలము 6 గంటలకు మరి ఈ ప్రత్యేకమైన ప్రార్థన మరి రక్షణార్థమై మారు మనసు పొంది నశించిపోతున్న ఆత్మల పట్ల మరి ఈ యొక్క సువార్త సభను జరపబడుతుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పరమ యెరూషలేం ప్రార్థనా మందిరము మరి దేవుని యొక్క కృపలో మరి దేవుడు మంచి ఆశీర్వాద ఫలముల చేత ఆ ప్రాంతములో దేవుడు అద్భుతమైన కార్యాలు జరుగునట్లుగా ఆయన కృప మనకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.